udaypur సిటీ ప్యాలెస్కి మూడు ద్వారాలున్నాయి. ప్రవేశ ద్వారం పేరు బడిపోల్, ఎడమ ప్రక్క ఉంటుంది. మధ్య ద్వారం పేరు ట్రిపోలియా, కుడి ప్రక్క ఉన్న ద్వారం పేరు హాథీపోల్. క్రీస్తు శకం ఒక వెయ్యి ఐదు వందల యాభై మూడు సంవత్సరంలో సిసోడియా రాజ్పుత్ కుటుంబానికి చెందిన మహారాణా ఉదయ్ సింగ్ టూ ఈ సిటీ palace నిర్మాణం ప్రారంభించారు. మేవాడ్ రాజవంశీకులు దాదాపు నాలుగు వందలు ఏళ్ల పాటు ఈ ప్యాలెస్ను నిర్మించారు. రెండు వందల నలభై నాలుగు మీటర్లు అంటే ఎనిమిది వందల ఒకటి అడుగులు పొడవు మరియు ముప్పై పాయింట్ నాలుగు మీటర్లు అంటే ఒక వంద అడుగులు ఎత్తుగల అద్భుతమైన ముఖభాగం నిర్మించారు. udaypur సిటీ పాలస్ అనేది rajasthan రాష్ట్రంలోని udaypur నగరంలో ఉన్న ఒక ప్యాలెస్ కాంప్లెక్స్. ఈ ప్యాలెస్ లోపల కృష్ణ, మీరాబాయి, శివుడు గుడులు ఉన్నాయి. మహారాణా ప్రతాప్కు మొత్తం పదకొండు మంది భార్యలు, ఐదుగురు కుమార్తెలు, పదిహేడు మంది కుమారులు ఉన్నారు. కానీ అతనికి అత్యంత ఇష్టమైన భార్య అతని మొదటి భార్య. ఆమె పేరు మహారాణి అజబ్దే పున్వర్. అతను ఆమెను క్రీస్తు శకం ఒక వెయ్యి ఐదు వందల యాభై ఏడు సంవత్సరంలో వివాహం చేసుకున్నాడు. అతని మొదటి కొడుకు పేరు అమర్ సింగ్ క్రీస్తు శకం ఒక వెయ్యి ఐదు వందల యాభై తొమ్మిది సంవత్సరంలో జన్మించాడు. శేషమహల్ లేదా అద్దాల ప్యాలెస్ను మహారాణా ప్రతాప్ తన భార్య అయిన మహారాణి అజబ్దే పున్వర్ కోసం కట్టించాడు. పిచోలా సరస్సుకు తూర్పు ఒడ్డున ఉంది. ఈ ప్యాలెస్ కాంప్లెక్స్లో పిచోలా సరస్సుతో పాటు లేక్ ప్యాలెస్, జగ్ మందిర్, జగదీశ్ ఆలయం, మాన్సూన్ ప్యాలెస్, నీమచ్ మాతా ఆలయం వంటివి ఉన్నాయి. ఆరావళి పర్వతాల్లో ఈ ప్యాలెస్ను నిర్మించారు. ఈ ప్యాలెస్ కాంప్లెక్స్లో పదకొండు చిన్న ప్యాలెస్లు ఉన్నాయి మరియు ఇరవై రెండు తరముల సిసోడియా రాజ్పుత్లు దీని నిర్మాణంలో సహకరించారు.